శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
ఒకనాడు తన తమ్ములను మంత్రులను సమావేశపరచి రాజసూయ విషయమై వారి అభిప్రాయములనడిగి అందులపై మంత్రులు, మహారాజా, రాజసూయ యజ్ఞాంతమునందు అవభృత స్నానము చేసిన రాజు వరుణుని ఎంతవాడగును, సమ్రాట్టగును, సమ్రాట్టు కాగల సర్వార్హతలును నీయందున్నవని, రాజసూయమునకు అపరిమితమైన క్షాత్ర సంపత్తియే ప్రధానము, అందు నీకు సుంతయును కొరతలేదు కదా, కావున రాజసూయమాచరింపుము. ఓ నరపాలక, రాజసూయమునందు సువ్రతులైన బ్రాహ్మణులు సామమంత్రములతో ఆరు అగ్నివేదికలను నిర్మించి యజ్ఞమోనరించు రాజు దర్వీహోమము వలన అఖిలయజ్ఞముల ఫలమున్ను పొందగలుగును. చివర జరిగెడి అభిషేకముతో సర్వజిత్ సమ్రాట్ అనిపించుకునను. సర్వసమర్థుడవు నీవు, మేమంతా నీ ఆదేశములను తూచా తప్పకుండగా పాటించి తీరదము. కనుక నీవే మాత్రమును వెనుక ముందులు చూడక రాజసూయమున కుపక్రమించుము అని చెప్పగా, తదుపరి ధర్మరాజు మునులను ఋత్విజులను సమావేశపరచి తన మనోగత విషయమును వారి ముందుంచినాడు. అందుకు వారలందరూ ఐక్యకంఠమున, పాండవాగ్రజ, రాజసూయ మొనరించుటకు నీవు సర్వసమర్థుడవు, నిరాటంకముగా రంగప్రవేశము చేయుము అనినారు. తమ్ములు కూడా అన్నగారి రాజసూయమునకు ప్రోత్సాహముగనే పలికి వారి మాటలు వీరి మాటలు వారి వీరి మాటలు అన్నీయూ వినినాడు ధర్మరాజు. తన ఆలోచనలతో ఆ మాటలను బేరీజు వేసుకునినాడు. అమిత బుద్ధిశాలి అయిన ధర్మనందనుడు తుది తీర్పు చెప్పవలసినది కృష్ణుడేనని నిర్ణయించుకున్నాడు. తక్షణమే ఇంద్రసేనుడను వానిని శ్రీకృష్ణుని చెంతకు ద్వారకకు పంపి ధర్మజుని కబురందిన వెనువెంటనే శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థము చేరి ఉభయ కుశల ప్రశ్నల యనంతరమున ధర్మరాజు శ్రీకృష్ణునితో రాజసూయ విషయమై కదిపినాడు.
నా తండ్రి అయిన పాండురాజు రాజసూయయాగము చేయమని నాకు యమ సభ నుండి నారదునిచే కబురు చేసి నాకు చేయవలననియే ఉన్నది. మంత్రి పురోహితాదులును ప్రోత్సాహకరముగానే పలుకుచున్నారు. భీమార్జున నకుల సహదేవులు కూడా ఉత్సాహపడుచున్నారు. కావున మాకు ఆప్తుడవు హరిస్వరూపుడవు నీవేగదా. అందుచే ఈ విషయమై నీ నిర్ణయమే నేను పాటించదలుచుకున్నాను. నీవే తుది తీర్పు నీయవలెను అని కోరినాడు ధర్మరాజు. అప్పుడు శ్రీకృష్ణుడు, యుధిష్ఠిరా, సర్వసగుణ సంపన్నుడవైన నీవు రాజసూయ మొనరించుటకు అన్ని విధములుగానూ తగినవాడివే, మంచి చెడ్డలనీను తెలిసినవాడివే. అయినను నాపై అభిమానముతో నాకీ పెద్దరికం ఇచ్చినావు గనక ఒకటి రెండు విషయములు చెప్పెదను వినుము. పూర్వము భార్గవరాముడు క్షత్రియ కులముపై పరశువు కట్టి క్షత్రియులన్న వారినందరినీ గాలించి గాలించి వధించినాడు. ఆ తరువాత హైహయ ఇక్ష్వాకు వంశం వారు తప్ప మిగిలిన రాజవంశాలు చెప్పుకోదగినవి కావు. తప్పీచెడి అతనికి దొరకకుండా దాగుకుని ప్రాణముల నిలుపుకొనిన తక్కువ రకము క్షత్రియులు కొందరు మిగిలి ఉన్నారు. ఇప్పుడు ఉన్నవారిలో అనేకమంది ఆ తరహాకు చెందిన నారసిరకపు రాజులేగాని వాసిగన్న కులాలవారు కారు. వీరినందరినీ ఎవరు జయించితే వారే సమ్రాట్టు అనే దృష్టిలోనే ఉన్నారు. పైగా ఎక్కడెక్కడి వారో అయిన వీరందరూ కూడా తాము ఇక్ష్వాకు సంతతివారమని, పురూరవుని వంశము వారమని చెప్పుకొనుచున్నారు. ప్రస్తుతము ఈనాడు అటువంటి పేరులతో వంద వంశములున్నవి. నిజమునకీ కాలమున యయాతి వంశమునందును గుణరీత్యా భోజవంశములోనూ మాత్రమే రాజులు అధికముగా కానవచ్చుచున్నారు. భోజవంశము అన్నివైపులా వ్యాపించుచూ ప్రబలముగానే ఉన్నది. అనేకమంది రాజులు వారిని ఆశ్రయించుకునియే జీవించుచుండగా ప్రస్తుతము జరాసంధుడు వీరందరినీ తలదన్ని సమ్రాట్టుగా చలామణి యగుచున్నాడు. మధ్య భూభాగముననుభవించుచూ తన భేదోపాయములచే తక్కిన రాజుల నడుమ విద్వేషములు కల్పించి తన అధీనములోనికి తెచ్చుకుని మొత్తము భూమండలమంతయు కైవసము చేసుకొన్నట్లుగా కానవచ్చుచున్నాడు. పాండవాగ్రజ, ఆ జరాసంధుని రాజనీతి వలననే శిశుపాలుడంతటి ప్రతాపశాలి కూడా ఆ జరాసంధుని వద్ద సైన్యాధిపతి వలె మసలుచున్నాడు. మాయాయుద్ధ విశారదుడైన దంతవక్త్రుడు ఆతని శిష్యుని వలె చేతులు జోడించుకుని పడమటి దిశలో వరుణుడంతటి ప్రతాపశాలి అయిన యవనరాజు భగదత్తుడు సైతము జరాసంధునకు జేజేలు పలుకుచున్నాడు. వంగ, పుండ్ర, కిరాత దేశముల రాజైన పౌండ్రకుడు కూడా జరాసంధుని వైపునే నిలబడును. నిజ శస్త్రాస్త్ర బల సంచయముతో పాండ్య, క్రథ, కౌశిక దేశాలను జయించిన యోధుడు, అరిజన సింహస్వపుడు అయిన భోజ వంశపు భీష్మకుడు కూడా జరాసంధుడినే సమర్థించుతూ ఉన్నాడు. ఆ భీష్మకుని నేను ఎంతగానో గౌరవించుతాను. ఆయనకు ప్రియమైన పనులనే చేయిచూ ఉండెదను.
అనేక పర్యాయములు ఆయనకు ఎంతగానో ఇష్టవచనములతోనే హితవు చెప్పినా వినలేదు. ఆ జరాసంధుని మోజులోపడి మాకు శత్రువని కూడా ఆలోచన లేకుండగా అతనినే సమర్థించుతూ ఉన్నాడు. భోజవంశమునకు చెందిన పద్దెనిమిది కులముల రాజులు మనము అందరము కలిసి అదే పనిగా ఆ జరాసంధునితో యుద్ధము చేసినను మూడు వందల సంవత్సరముల పాటు యుద్ధము చేసిననేగాని ఆతని సైన్యమును నశింపచేయలేము. నేను కంసుడిని వధించినందున తన అల్లుని చంపినానను ఆగ్రహముతో ఆ జరాసంధుడు మాపై కత్తి గట్టినాడు. అతనితో పడలేకనే మేము మధురను విడిచి ద్వారకానగరము చేరి, కౌంతేయ, ఆ జరాసంధుడు రాజులందరనూ బలి ఇచ్చి ఒక యజ్ఞము చేయదలచినాడు. అందుచే దండయాత్రలు చేసి అనేకానేకులైన రాజులను తెచ్చి గిరివ్రజమందు బంధించి ఉంచినాడు. త్వరలోనే యజ్ఞము చేయనున్నాడు కూడా. భూపాలవర్య, ఇక రాజలోకమున నీవు సమ్రాట్టువు కావలనన్నచో దుర్యోధన, భీష్మ, ద్రోణ, అశ్వత్థామ, కృపాచార్య, కర్ణ, శిశుపాల, రుక్మి, ఏకలవ్య, ద్రుమ, శ్వేత, శైబ్య, శకుని ఇత్యాది మహావీరులందరినీ గెలువవలసి ఉంది. కాని వీరందరునూ నీ పట్ల ఆదరము ప్రకటించెదరేగాని జరాసంధునితో యుద్ధమునకు మాత్రము సన్నద్ధులు కాగలరని అనుకునలేము. ధర్మనందన, ఎటు ఆలోచించినను ఆ జరాసంధుని వధింపనిదే రాజసూయము జరుపుట అసాధ్యము. వాడు ఒక్కడే నీకీ విషయములో ప్రధాన విరోధి. కృష్ణాపదేశమునంతటినీ వినిన పిదప ధర్మరాజు, చూచితివామరి, ఎవరికి వారు యజ్ఞము చేయమని ప్రోత్సహించినారుగాని ఈ గడ్డు సమస్యను చెప్పినవారే లేరు. మేము కూడా ఆ జరాసంధుని విషయము నాలోచిస్తూనే ఉన్నాము. చెప్పకపోవడమెందులకు, నీవున్నావనో ధైర్యముతోనే ఉన్నాము మేము. ఆప్తబంధు, తెలియక అడుగుచున్నాను, ఈ జరాసంధుడు ఇంత గొప్ప బలవంతుడెలా కాగలిగాడు? అఖండ భూమండలమందున అతనిని నిర్జించగల క్షత్రియుడొక్కడు కూడా లేకపోవడానికి కారణము ఏమిటి? అసలా జరాసంధుడి చరిత్ర నొకసారి వివరించు అని కోరిన మీదట కృష్ణుడు జరాసంధ చరిత్రమునిలా వినిపించినాడు. పూర్వము మగధను బృహద్రథుడనే రాజు పరిపాలించేవాడు. అతనికి మూడు అక్షౌహిణుల చతురంగ బలగముండెడిది. ఎంత వీరుడో అంతటి ధర్మపరుడు, మంచివాడు ఆ మహారాజు. అన్నిటినీ సమకూర్చుకూడా దైవమాతనికి సంతానము మాత్రము అనుగ్రహించలేదు. సంతు విషయమై అతడు నిత్యమును చింతించెడివాడు. ఒకనాడు చండకౌశికుడను తాపసి వచ్చినాడని తెలిసి బృహద్రథుడు భార్యా సమేతుడై వెళ్ళి ఆయనను చక్కగా సేవించినాడు. సంతుష్టుడైన ఆచండ కౌశికుడు బృహద్రథుని సంతానవాంఛ నెరిగినవాడై ఒక మంత్రితమైన చూతఫలమును అనుగ్రహించి దీవించగా ఆ రాజునకు ఇద్దరు భార్యలు, ఎవ్వరి యందును ఏ విషయమందును ఎట్టి పక్షపాతమును చూపనని వారికి మాట ఇచ్చియున్నాడు. అందుచే ముని ఇచ్చిన మామిడి పండును రెండు భాగములు చేసి రాణులిరువురి చేత తినిపించగా తత్ఫలితముగా రాణులు నెల దప్పి యుక్తకాలమున ఒక శిశువును చెరి ఒక చెక్కగానూ ప్రసవించినారు. కనినారని పేరేగాని ఆ శిశుఖండములను కనినంతనే రాణులు భయభ్రాంతలైనారు. రాజు జుగుప్స చెందినాడు. ఆ ప్రసవిత ఖండములను వస్త్రములందు చుట్టి దాదులు కోటకావలి నాలుగు వీధుల కూడలియందు పారవేచినారు. రాత్రివేళల అక్కడ పారవేయబడిన రక్తమాంసాలను ఆరగించెడి. జర యను రక్షోజాతికి చెందిన యొకానొక దేవత ఆ శిశుఖండములను చూచి ఇమిడికగా పట్టుకుని పోవలనను తలంపుతో రెంటినీ జోడించి విధివశమున తక్షణమే ఆ ఖండములు రెండునూ సక్రమముగా అతుకుకొనిపోయినవి. ఒకే శిశువుగా మారి మేఘగర్జనవలే ఏడువసాగినాడు. అంతలోనే అమితముగా బరువెక్కిపోసాగి జర ఆ శిశువును మోయజాలక విచిత్రముగా చూస్తుంటే ఇంతలోపలనే శిశురోదనము వినబడి దాదులును చేపునకు వచ్చిన స్తన్యములతో దుఃఖితలైయున్న రాణులును రాజును వేగిరమే అచ్చటకు వచ్చి రాణుల స్థితిని రాజు యొక్క సంతానావశ్యకతను గుర్తించిన జర తానెన్నాళ్ల నుండియో ఆ రాజ్యమున బ్రతుకుచుండుట చేత ఆ రాజ్యపు రాకుమారుని భక్షించుట న్యాయముగాదని తలచి ఏకీకృతమైన శిశువును రాజునకు అప్పగించి శుభములు పలికి అదృశ్యమైనది. రాజకుటుంబము మహదానందముతో అంతఃపురోన్ముఖమై యుక్త ముహూర్తమున రాజ్యమంతయు ఉత్సవములు జరిగి జర చే సంధింపబడిన వాడగుట వలన ఆ బాలునకు జరాసంధుడని నామకరణము చేయబడినది. జరాసంధుడు దినదిన ప్రవర్ధమానముగా ఎదుగసాగగా కొన్నాళ్లకు జరాసంధుడు జన్మించి రాజునకు మంత్రచూత ఫలమొసంగిన చండకౌశికుడు మరల ఆరాజ్యమునకు వచ్చి పుత్రకళత్ర సమేతముగా రాజామునిని సందర్శించి సేవించి ప్రసన్నుని చేసుకోగా అప్పుడు చండకౌశికుడు, రాజా, జరిగినదంతయు దివ్యదృష్టిచే గ్రహించాను, అందులకే వచ్చినాను, నీవు దిగులు పడకుము అని చెప్పి ఎంతటి శత్రువైనను సరిపే జరాసంధుని ఓడించలేనట్లును అస్త్రశస్త్రము లేవియు అతనినేమీ చేయలేనట్లును ధర్మపరుడు శివభక్తుడు అగునట్లును శివసాక్షాత్కారము పొంది సమస్త రాజమండలమును తన అధీనమందుంచుకున గలుగునట్లును వరముల నిచ్చినాడు. దానికి సంతసించిన బృహద్రథుడు మగధకు జరాసంధుని పట్టాభిషిక్తుని గావించి తాను వానప్రస్థమునకు తరలిపోయినాడు. రాజైన జరాసంధుడు నిజవీర్య విక్రమముల వలనను వరప్రభావము చేతను ఇంతటి గండరగండడుగా తయారైనాడు. శ్రీకృష్ణుడు చెప్పినదంతయు విని నిట్టూర్చుచూ ధర్మరాజు, కృష్ణ, అయితే ఈ జరాసంధుణ్ణి తప్పించే మార్గమేమీను లేదందువా అని ఎడుగగా కృష్ణుడు మందహాసము చేయుచూ, పాండునందన, అస్త్రశస్త్ర యుద్ధములలో ఆతని నెవ్వరునూ ఏమీనూ చేయజాలరు. బాహు యుద్ధమున అదీను ద్వంద్వ యుద్ధమున మాత్రమే అతనిని గెలవవలయును. నా వద్ద తెలివితేటలున్నవి, భీముని వద్ద అఖండమైన బాహుబలము ఉన్నది. మా పనిలో మేము ఉండగా చాటు దెబ్బ తగులకుండగా మాకు రక్షకునిగా అర్జునుడుండనే ఉన్నాడు. పెద్దబావా, నీకు నామీద నమ్మకం ఉండినట్లచో భీమార్జునులను నాతో బంపుము అనినాడు. ఎంత మాట ధర్మరాజు, నిన్నుగాకున్న మేమింకెవ్వరిని నమ్మగలమో నీవే తెలియజేయుము. అదీనుగాక మేము నీ ఆశ్రితులము, నీవు మాశ్రభువు, నీవు ఆజ్ఞాపించువాడవేగాని మమ్ములను అర్థించువాడవుగాదు. నీవే యుపాయమున ఆ జరాసంధుని నిర్జింపదలచినావో ఆయుపాయమునే అమలు జరుపుము. ఏదో ఒక విధముగా ఆ మాగధుని మరణమే మనకు కావలసినది. అర్జున, నీవు కృష్ణుని అనుసరింపుము. భీమసేన, నీవీ కృష్ణార్జునులిరువురును అనుసరింపుము. సర్వత్ర విజయో భవేత్. అట్లు ధర్మరాజు నుండి అనుమతియు ఆశీస్సులను అందుకునినవారే మగధకు వెళ్ళుటకు సిద్ధమైనారు భీమార్జున వాసుదేవులు. వారు స్నాతక బ్రాహ్మణులవలె మారువేషమున బయలుదేరినారు. ఆప్తులను మిత్రులను అభినందనలతో ప్రోత్సాహ వచనములతో ఉత్సాహపరచుచుండగా ఓటమినెరుగని కృష్ణార్జునులను శత్రుమృత్యు రూపుడై భీమసేనుడును గిరివ్రజమునకు బయలుదేరినారు. వారట్లు బయలుదేరగానే ఇక జరాసంధుడు మరణించినట్లే అనుకొనినాడు ధర్మరాజు. ఇంద్రప్రస్థము నుండి బయలుదేరిన భీమార్జున కృష్ణులు ముగ్గురునూ గిరివ్రజ పట్టణపు పొలిమేరలకు రాగానే ప్రధాన ద్వారముగుండా వెడలుట మాని చైత్యక పర్వతము పైకి వెళ్లి అక్కడ వృషభు అను రాక్షసుని చర్మముతో నిర్మితములైన మూడు నగారాలు ఉన్నాయి. వాటిని ఒక్కసారి మ్రోగించినచో ఆ మ్రోత నెల దినముల వరకు అట్లే యుండును. కృష్ణార్జునులను భీముడును కలిసి ఆ మూడు నగారాలను బ్రద్దలు కొట్టిగా గిరివ్రజ ప్రజలకు ఆరాధనీయమైన చైత్య శిఖరమును తమ మహాభుజములతో గ్రుద్ది గ్రుద్ది కూల్చివేసి అటునుండి నగరప్రవేశము చేసి రాచ నగరులోని ఒకానొక పూలయంగడిని చేరి వాని వద్ద నుండి బలవంతముగా పూలమాలలను లాగుకుని ధరించి మంచి గంధములందుకుని సరాసరి జరాసంధుని వద్దకు వెళ్ళినారు. స్నాతక వేషములలో ఉన్నవారి ముగ్గురిని ఆదరించి అతిథి మర్యాదలు చేసిన జరాసంధుడు ఏమి కావలనో కోరుకొమ్మనగా భీమార్జునులు మౌనము వహించి కృష్ణుడు కలుగచేసుకుని, రాజా, వీరిద్దరునూ ఒక నియమమును పాటించుచున్నారు. ఆ నియమము ప్రకారము అర్ధరాత్రి గడిచిననేగాని నీతో మాటలాడరు అని చెప్పగా వారికి యజ్ఞశాలలో విడిదీని ఏర్పాటు చేసి తాను తన మందిరమున కేగినాడు జరాసంధుడు. అతిథి మర్యాద తత్పరుడైన జరాసంధుడు అర్ధరాత్రము దాటగానే భీమార్జునులు మాధవుల దగ్గర కరుదెంచి వారిని కూర్చుండనిచ్చి తానును ఒక యాసనమున కూర్చుండి, అయ్యా, స్నాతకవ్రతులైన బ్రాహ్మణ వేషములలోనున్న మీరెవరు? స్నాతకులు గంధములు పూసుకొనరు, పూలమాలలు వేసుకొనరు. కాని మీరు గంధ పుష్పమాలాలంకృతులై యున్నారు. వింటనారిని మీటుటచే ఏర్పడిన కణితులు మీ చేతులయందు స్పష్టముగా కనబడి క్షాత్ర తేజమమితముగా తోచుచున్నది. చైత్యము మీది నగారాలను భేదించినారనియు, చైత్య శిఖరమును భుజములతో కూల్చినారనియు, ప్రధాన మార్గము వీడి మరుమార్ గమున నగరము జొచ్చినారనియు చారుల వల్ల తెలిసియున్నాను. వారు మీరేనా? అయినచో మీరెవరో సత్యమును తెలియజేయుడు. మీరు బ్రాహ్మణులే కావచ్చును, లేదా రాజులే కావచ్చును, ఏ కులము వారైనను సత్యమే ప్రధానము. కావున నిజమును తెలియజెప్పుడని ఎడుగగా కృష్ణుడు లేచి కంఠము సవరించుకునుచు, జరాసంధ, నీ అనుమానము నిజమైనదే. నేను వసుదేవుని కుమారుడనైన కృష్ణుడను, నీకు పాత శత్రువునే. ఈ ఇరువురును పాండునందనులైన భీమార్జునులు నీచే బంధితులైన రాజలోకమును బంధవిముక్తులను చేసి నీ వలన కులమునకు పట్టిన పీడ నశింపచేయుటకై యుద్ధార్థులమై నీ యొద్దకు వచ్చినాము. నీవు నీ సార్వభౌమ లాంఛనములను వదులుకొను, లేదా మాతో యుద్ధము చేయుము అని చెప్పినాడు. అందులక మాగధుడు నవ్వి, ఏ యుద్ధము చేయదలచినారో మీరే నిశ్చయించుకుని తెలియజేయండి అని పలికి వెనువెంటనే తన కుమారుడైన సహదేవుడు అనువానికి పట్టాభిషేకం మొనరించినాడు. తిరిగి కృష్ణుడడిగినాడు, జరాసంధ, నీవు మాలో ఎవరితో పోరదలచినావో నీవే తేల్చుకొమ్ము. కృష్ణుడటులు చెప్పగనే జరాసంధుడు తాను భీమునితో యుద్ధము చేసెదనని నాడు. ఈ భీమసేనుడు మహాబలశాలి అని వినియున్నాను. ఓటమి అయినను గెలుపే అయినను ఇటువంటి వాని చేతిలో పొందుటయే మేలు అని భీమ జరాసంధులు ద్వంద్వయుద్ధ సన్నద్ధులైనారు. పురోహితులేతించి స్వస్తి వచనములు పలికినారు. బ్రాహ్మణానుమతితో జరాసంధుడును పరబ్రహ్మాభుడైన శ్రీకృష్ణదేవుని అనుజ్ఞతో భీముడును గోదాలోనికి దిగి భయంకరమైన బలపరాక్రమములు కలిగిన వారిరువురును సర్వజనులను దిగ్రమలో ముంచునట్లుగా యుద్ధము చేయగా, కనుగ్రుడ్లు రాలిపడునట్లుగా మెడలపై గ్రుద్దుకోగా బాహాబాహీగా పోరాడుచున్నవారి పోరాటము రెండు పర్వతములు దెబ్బలాడుకొనుచున్నట్లుగా ఉన్నది. ఒడిసిపట్టుట, పట్టి విసరుట, విసరిమీదికి లంఘించుట, పడిలేచుట, లేచిపట్టుట, పట్టి నేలను కొట్టుట, ఇట్లొకటేమిటి అత్యుగ్రదేహులైన వారిరువురును ఉద్భటమైన యుద్ధమును సాగించగా మల్లయుద్ధమున మహాప్రవీణులైన ఆ మహాకాయులిద్దరును నిగ్రహ, ప్రగ్రహ, పూర్ణకుంభ, పురోహస్త, పృష్ఠభంగ, తృణపీడనాదికములగు పట్టులను ప్రయోగించుచు కార్తీక శుద్ధ పాడ్యమి మొదలు త్రయోదశి వరకును నిద్రాహార వర్జితులై అహోరాత్రములు పోరాడి చతుర్దశినాటి రాత్రికి జరాసంధుడు అలసిపోగా అది గుర్తించిన నల్లనయ్య, భీమసేన, శత్రువు అలసిపోయినప్పుడు ఎక్కువగా పీడించకూడదు, అలా చేసినట్లయినచో ఆతడు చనిపోవును సుమా అని అర్ధాంతరముగా సూచించుటతో అందలి మర్మము నవగాహన చేసుకునిన అనిలసూనుడు జరాసంధుని పైకెత్తి గిరగిర త్రిప్పి నేలకు వైచికొట్టి అతని వీపుపై మోకాళ్లతో కుమ్మి అదిమి సింహగర్జన చేసి అతని కాలిని తన కాలితో బలముగా అదిమిపట్టి మరొక కాలును చేబట్టి ఆ జరాసంధుని శరీరమును రెండుగా చీల్చి అస్తవ్యస్తము చేసి అటు ఒక చెక్క ఇటు ఒక చెక్కగా విసిరిపారవైచినాడు భీముడు. భీమ జరాసంధుల యుద్ధ సంగతి తెలియగానే గిరివ్రజమంతయు అల్లకల్లోలమైపోగా రాజమరణము వలన సైన్యము శత్రుభీతి నందినది. జరాసంధుడు మరణించగానే ముందుగా కృష్ణుడు జరాసంధుని దివ్యరథము చేరి భీమార్జునులను రథికులుగా కూర్చుండబెట్టి తాను నాగలనెక్కి సారథ్యము వహించి అశేష రాజలోకము బందీకృతులైయున్న గిరి దుర్గమును జేరి వారినెల్ల బంధ విముక్తుల నొనరించి ప్రాణభీతితో అల్లాడిపోవుచున్న ఆ రాజులందరునూ శ్రీకృష్ణుని అమితముగా స్తుతించి అనేకానేక రత్నములతో పూజించి, యదుభూషణ, ఇకనుంచి నీ ఆజ్ఞాబద్ధులము మేము, నీవు ఏది చెబితే అది ఎంత అసాధ్యమైనను సరియే ఆచరించి తీరదము అని పదే పదే మ్రొక్కగా భీమార్జునుల నెంతో అభినందించినారు. కృష్ణుడు వారికి ధర్మరాజు రాజసూయము గురించి చెప్పి యజ్ఞపూర్వకముగా అతడు సమ్రాట్టు కావలెననుకొనుచున్నాడు. ఇందు రాజకులహింసకు ఆస్కారమే లేదు. కావున మీరందరూ పాండవాగ్రజుడైన ధర్మరాజునకు సహకరించవలెనని ఆదేశించి విముక్త రాజలోక మందుల కంగీకరించగా వారెల్లరునూ ధర్మజుని సుహృద్రాజ మండలి యందు కలిసిపోయినారు. అదే సమయమునకు తండ్రి మరణవార్త తెలిసిన జరాసంధ పుత్రుడైన సహదేవుడు భీతావహుడై పురోహితుల పురస్కరించుకుని వచ్చి శ్రీకృష్ణుని శరణు కోరగా కృష్ణుడాతనికి అభయమిచ్చి భీమార్జునులాతనిని ఓదార్చి కృష్ణుడు స్వయముగా అతనిని మగధకు పట్టాభిషిక్తుని చేసి తమ పక్షము వానిగా చేర్చుకునినాడు. అవ్విధంబుగా అతి భయంకరుడైన జరాసంధుని అవాంఛనీయమగు రక్తపాతము లేకుండగనే భీమునిచే వధింపచేసి విజయ వైభవముతో కృష్ణుడు భీమార్జున యుతుడై ఇంద్రప్రస్థము చేరి ధర్మరాజును దర్శించి, ఇరుగో నీతమ్ములు, ఇదిగో విజయవార్త అని చెప్పినాడు. అమందానందమున ధర్మసూనుడా వసుదేవనందనుని వేనోళ్ల కీర్తించి పూజించి అనంతరమున శ్రీకృష్ణుడు తిరిగి ద్వారకకు వెడలిపోయినాడు. జరాసంధ వధతో పాండవుల కీర్తిరత్నమునకు సానబెట్టినట్లవగా అనంతరం కొన్ని దినముల తరువాత అర్జునుడు ధర్మజుని కలిసి, అన్నా, రాజసూయమునకు మొదటి అడ్డంకి అయిన జరాసంధుడు నశించినాడు. ఇక యజ్ఞ నిమిత్తమై నీ ధనాగారమును నింపవలసియున్నది. కావున నీవనుమతించితివేని నేను దిగ్విజయ యాత్రకేగి రాజుల నుంచి కప్పముల రూపమున కాసుల రాసుల తెచ్చిపోసెదనని అనగా ధర్మరాజానందించి అనుమతించినాడు. ఇది తెలిసి భీమ మాద్రేయులు కూడా దిగ్విజయ యాత్రలకు అనుజ్ఞను కోరి అగ్రజాంగీకారమునంది తామును సైన్యాయత్తులై బయలుదేరినారు. ఇట్లు భీమార్జున నకుల సహదేవులు నలుగురును నాలుగు దిక్కులకు సాగినారు.
ఉత్తర దిశగా బయలుదేరిన అర్జునుడు ఆరంభమునందే పులింద దేశమును, ఆ వెనుకనే కాలకూట, ఆనర్త దేశములను గెలిచి సుమండలమును జయించి వారి సాయముతో శాకలము మొదలగు ఏడు దీవుల రాజులను ఓడించి అటుపై వారందరినీ తోడు తీసుకుని కిరాత, చీనా, సముద్రపు లంకల వీరులతో నిండిన ప్రాగ్జ్యోతిషపురమును ముట్టడించి ఆ నగరాధీశుడైన భగదత్తుడు పార్థునితో వారము రోజులు పోరాడి ఎనిమిదవ నాడు ఇక తానర్జునితో పోరాడలేనని అంగీకరించి స్నేహపూర్వకముగా ధర్మరాజుకు కప్పము కట్టుటకు అంగీకరించినాడు. అటు పిమ్మట పాండవ మధ్యముడు అంతర్గిరి, బహిర్గిరి, ఉపగిరి మున్నగు దేశములను ఆ పరిసరములందలి కొండ రాజులను జయించి వారి వద్ద కూడా పన్నులు వసూలు చేసి ఆ మీదట బృహదంతర సేనాబిందులను లొంగదీసినాడు. అటునుండి అటే సాగి వామదేవ, సదామ, ఉత్తరోలుకాది రాజ్యముల నాక్రమించి పంచగణ దేశములను ఓడించినాడు. పౌరవ రాజైన అశ్వగశ్రునిపై దండెత్తి అవలీలగా జయించి కొండలలో నివసించు ఉత్సవ సంకేత ములనబడే ఏడు దోపిడీ సంఘాలను పాదాక్రాంత మొనరించుకుని కాశ్మీర క్షత్రియ మండల దశకముతో సహా లోమితకుని వశపరచుకుని త్రిగర్త, కోకనద మొదలగు రాజులను నిర్జించినాడు. అందమైన అభిసారి నగరమును రోచమానుడను రాజును వశపరచుకుని గుహ్య, కాంభోజ, దరద, లోహ రిషికులను సాధించి సుంకములను వసూలు చేసినాడు. పిమ్మట కిన్నరావాసమైన కింపురుష రాజ్యమును కూడా అధిగమించినాడు. హాటక దేశము నిరాటంకముగా లొంగిపోగా ఈ విధముగా అర్జునుడు ఉత్తర దిశను జయించి అగణిత రత్నరాసులను తెచ్చి ధనంజయుడను బిరుదమును సాధించినాడు. ఇక తూర్పువైపుగా దండు వెడలిన భీమసేనుడు పాంచాల అహిచిత్రములతో ప్రారంభము చేసి గండక, విదేహ, దాసార్ణ దేశములను గెలిచి చేది దేశము చేరి అక్కడొక పదమూడు దినములపాటు శిశుపాలుని ఆతిథ్యము స్వీకరించి కుమార, కోసలాది దేశములను మల్లాది రాష్ట్రములను ఓడించి మత్స్య, మలద, అనఘ, అభయ దేశములను వశపరచుకుని కిరాత రాజులతో సహా తూర్పు దిక్కును ఓడిచిపెట్టి ధనకనక వస్తువాహనాదులన్నిటితో ఇంద్రప్రస్థమునకు మరలి వచ్చినాడు. దక్షిణ దిక్కుగా దండు వెడలిన సహదేవుడు దక్షిణ దిక్కును సలక్షణముగా గెలిచినవాడై భీమసుతుడగు ఘటోత్కచుని పిలిచి లంకలోనున్న రాక్షస రాజగు విభీషణుని వద్దకు దూతగా బంపగా తక్షణమే విభీషణుడు రత్నాంబరాది సరసవస్తు జాలము నెల్ల కానుకగా బంపినాడు. అవెల్లా గైకుని సహదేవుడు జైత్రయాత్ర నుండి విజయోత్సాహముతో మరలి వచ్చినాడు.
అపూర్వమైన సేనతో నకులుడు పశ్చిమ దిశగా జైత్రయాత్రకు బయల్వెడలి శిబి, త్రిగర్త, అంబష్ట, మాళవ, పంచకర్పట, మాధ్యమిక దేశములపై దాడిచేసి అఖండ విజయమును సాధించినాడు. సముద్ర దీవులందుండడి మ్లేచ్చులని, పల్లవులని, బర్బర కిరాతులను కూడా గెలిచి పనిలోపనిగా ద్వారకలోని శ్రీకృష్ణునకు కూడా శ్రీముఖమంపినాడు. పాండవ పక్షపాతి అయిన శ్రీకృష్ణుడు స్నేహపూర్వకముగా నకులుని శాసనమును సమ్మతించినాడు. నకులుడు సంపాదించిన ధనమును పదివేల ఏనుగులు అతి కష్టముపై ఇంద్రప్రస్థమునకు మోసుకుని వచ్చినవి.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.